మళ్ళీ
చేయాలన్నా ఆరు క్లాసులు ఉండాలి కదా, మామూలు ఐదు క్లాసులు ఉండాలి. నేను దీన్ని డెవలప్ చేయాలంటే
దాని
అంటే ఒక క్లాస్ పెడితే పిల్లలు ముందుకు వస్తారు.
అంతకుముందు ఫిఫ్టీ థౌసండ్ ఉంది సార్. ఈ ఈ ఇయర్ అయితే కొంచెం రీసెంట్గా తగ్గింది సార్. ఇప్పుడు
దగ్గర నుంచి ఒక క్లాస్ రూమ్ పెట్టి నువ్వు ఐదు సిస్టమ్ చెప్తాను ఎందుకు ఏర్పాటు. ఇప్పుడు ప్రైవేట్ వాటిల్లో ఐదు క్లాస్ రూమ్ పెట్టి చెప్తేనే ఒక వారం రోజులు ఒక ఐదు రోజులు టీచర్ లాగా అంటే అర్థం చేస్తున్నారు.
కొంచెం
మనం ఇయర్స్ టుగెదర్ టీచర్ లేకుండా
నాని కొద్దిగా వెనకరా,
అంతకుముందు సింగిల్గా సెవెన్ ఇయర్స్ చేశాను సార్. ఇప్పుడు స్టూడెంట్స్ పెరగడం వల్ల రావడం వస్తారు సార్. ట్వంటీ పర్సెంట్ హెల్త్ వాళ్ళు భోజనాలు బయట
కొంచెం వెనకరా సార్. బ్రదరు
పెడితే కింద
కొద్దిగా వెనకరా, వెనకరా కొంచెం వెనకరా.
నాలుగు రూమ్లు ఇస్తారు. టాయిలెట్స్ ఏం చేస్తారు ఇప్పుడు? నేను మళ్ళా ఇరవై ఎనిమిది దాకా స్కూల్ ఎప్పుడు దాకా
నెక్స్ట్
అదే అదైన తర్వాత నేను మళ్ళీ వస్తాను. మీరు అన్నిటికీ వర్క్ చేయండి. ఐదు క్లాస్ రూమ్ మినిమం లేకుండా పిల్లలకి కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు డిజైన్ చేయండి, నేను మాట్లాడతాను.
ఏం కుమార్ పెట్టండి.
నేను మళ్ళీ మాట్లాడతాను.
లేడన్నా
ఏదో పెట్టేసి
ఇప్పుడు కొంత ప్లే ఎక్విప్మెంట్ ఇటు పక్క పెట్టుకోవచ్చు. ఒక్క నిమిషం.
రా ఇదో ప్రదీప్ ప్రదీప్
కుమార్ తాళం ఆడు
పృథ్వీ బయట పెట్టేసారా
నెట్ పెట్టలేదు.
మేడం? మదన్ మదన్.
సరే ఓకే.
అది మనదే సార్, అది వాటర్ ఆర్ఓ ప్లాంట్.
ఇదేనమ్మా.
జరుగు సార్, కొద్ది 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 సార్.
వాళ్ళకి ఉపయోగపడుతుంది.
సార్ ఇక్కడ పెట్టండి.
రోడ్లో పెట్టుకుంటే బాగా
సౌండ్ వస్తుంది సార్. వెహికల్
రెండు తెలిసిందమ్మా.
శశి,
అది లేకపోయినా ఏబిఎన్ ఏబిఎన్ సురేషనా?
సురేష్ అందరికీ నమస్కారం.
అన్నా అన్నా లోపు సార్ ఇటు పెట్టండి అన్నా.
ఈరోజు ఫిఫ్టీ వన్ డివిజన్లో ఉన్న మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్కి మన గౌరవనీయులు పురపాలక శాఖ మంత్రి గారు నారాయణ గారు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడున్న మౌలిక సదుపాయాలన్నీ డెవలప్ చేయడానికి, స్కూల్స్ స్ట్రెంత్ పెంచే ఉద్దేశంతో ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుతూ, అలాగే పిల్లలకి ప్లే ఐటమ్స్ కూడా అరేంజ్ చేయడానికి సారు నెల్లూరు సిటీ మొత్తం మీద ప్రాతిపదికన ఈ యొక్క ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు.
చూడన్నా
అందులో భాగంగా ఈరోజు యాభై డివిజన్లోని కప్పాటిపాలెం మున్సిపల్ స్కూల్కి, సుబేదార్పేటలోని మున్సిపల్ స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడున్న పరిస్థితుల్ని బట్టి అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఇక్కడ యుద్ధ ప్రాతిపదికన క్లాసులు ఇవన్నీ అరేంజ్ చేయమని ఆదేశించడం జరిగింది.
ఇదేంది ఇది?
వాటర్
వాటర్ పాయింట్ మార్చండి. అన్ని స్కూల్లో వాటర్ పాయింట్ శానిటేషన్ కూడా బాగా చేస్తున్నారు.
వాటర్ చాలా ప్రాబ్లం.
రండి.
వేరే Plan చేస్తున్నాను.
Okay sir. Okay sir.
అందరికీ నమస్కారాలండి. మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో పార్కులు కావచ్చు, సెంట్రల్ డివైడర్ కావచ్చు, వాటర్ బాడీస్ కావచ్చు, లేదా స్కూల్స్లో ఇచ్చిన ఎక్విప్మెంట్ కావచ్చు, మాటలతో కాకుండా చేతులతో చేసాం ఆ రోజు.
Down అన్న చేయండి కిందకి. డౌన్ చేయండి. సేమ్ సేమ్.
కానీ గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్వీర్యం చేసేసింది. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మినిస్టర్ అయిన తర్వాత నా ఆధ్వర్యంలో ఉన్న ఆ రోజు రెండు వేల మున్సిపల్ స్కూల్స్లో నేను ఫస్ట్ కొన్ని స్కూల్స్ తిరిగా. పిల్లలు నేల మీద కూర్చొని చదువుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు అంటే రెండు వేల పద్నాలుగులో కూడా ఇంకా నేల మీద కూర్చొని పిల్లలు చదవటం అంటే అది కరెక్ట్గా అది ఎప్పుడో మేము చిన్నప్పుడు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా నేల మీద కూర్చొని చదివాం. అందుకని ఆ రోజు వెంటనే అధికారులను ఆదేశించటం, ముప్పై వేల బెంచీలు కావాలంటే ఈ రాష్ట్రంలో ముప్పై వేల బెంచీలు కావాలంటే కేవలం మూడు నెలల్లో సప్లై చేస్తారు. కేవలం మూడు నెలలే, మూడు నెలల్లో రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో త్రీ మంత్స్లో ముప్పై వేల బెంచీలు ఇచ్చారు. ఆ తర్వాత కొన్ని ఫెసిలిటీస్ మొదలుపెట్టాం, చేసాం. నెల్లూరులో అయితే ఎమ్మెల్యేగా యాక్చువల్గా నేను చేయాల్సిన బాధ్యత ఉంది. లాస్ట్ టైం అయితే ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాను, ఈసారి ఎమ్మెల్యేగా అయ్యాను. అందుకని ఈసారి ప్రతి స్కూలుని నేనే పర్యవేక్షిస్తున్నా. నెల్లూరు టౌన్లో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ఈ యాభై నాలుగు స్కూల్స్ని మోడర్నైజ్ చేయాలి. ఆ యొక్క మంత్రిని, ఎడ్యుకేషన్ మంత్రి గారిని యాక్చువల్గా గౌరవనీయులు లోకేష్ గారితో నేను కూర్చొని మాట్లాడడం జరిగింది. వారు కూడా డెవలప్ చేయండి, ఒక మోడల్గా చేయమన్నారు. అందువల్ల నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని మోడల్ స్కూల్స్గా చేయాలనే ఉద్దేశంతో దాదాపు నిన్న మొన్న అయితే ఆల్మోస్ట్ నలభై స్కూల్స్ దాకా తిరిగేశాను. ఇంకో పద్నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ఇవాళ మార్నింగ్ లేచి కూడా యాక్చువల్గా ఇది మూడో స్కూలు. మార్నింగ్ ఐదు నుంచి యాక్చువల్గా మొదలుపెట్టారు, నాలుగు నాలుగో స్కూలు. ఈ విధంగా ప్రతి స్కూల్ తిరిగి, ఫర్ ఎగ్జాంపుల్ మన స్కూల్ ఉన్నాం, ఇది మంచి area, very density area, thick area, ఇంటికింటికి ఆనుకుని ఉండే ఏరియా, మూడు ఫ్లోర్లు, రెండు ఫ్లోర్లు, నాలుగు ఫ్లోర్లు ఉండేది. కానీ ఇక్కడ కేవలం ఎంతమంది, ఇరవై ఐదు మంది పిల్లలు ఉండేది, ముప్పై ఎనిమిది మంది ఉన్నారు.
Thirty eight.
ఇది ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా, ఒకటి నుంచి ఐదవ తరగతి దాకా ముప్పై ఐదు మంది ఉన్నారు. కానీ ఉండే క్లాస్ రూమ్ ఒకటి. ఒక క్లాస్ రూమ్లో ఐదో తరగతి పిల్లలు ఎలా కూర్చుంటారు? అసలు ఫస్ట్ క్వశ్చన్.
అందుకనే గౌరవనీయులైన ఎడ్యుకేషన్ మంత్రి గారికి కూడా నేను యాక్చువల్గా చెప్పడం జరిగింది, ఎన్ని క్లాసులు ఉంటే అంతమంది టీచర్లు ఉంటే చూడండి, ఫస్ట్ ఎడ్యుకేషన్ డెవలప్ కావాలంటే నేను చెప్పడం జరిగింది. వారు కూడా అసెంబ్లీలో ఎన్నోసార్లు ఈ విషయాన్ని కూడా చెప్పారు. ఆ నేపథ్యంలోనే చెప్పడం కాదు, చేసి చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు అన్ని మున్సిపల్ స్కూల్స్, పార్కులు తిరుగుతున్నాం. ఖచ్చితంగా ఇక్కడ కూడా నేను ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చెప్తున్నాను, ఈ ఏరియాలో రెండు స్కూల్స్ విజిట్ చేశాను. ఒక స్కూల్లో కూడా దాంట్లో కూడా ఒక క్లాస్ రూమ్ ఉంది బిల్డింగు, మిగతాది రేకులు ఉన్నాయి. ఆ రేకులు కూడా అన్ని అన్నీ ఎప్పుడు పడిపోతాయి అన్నట్టుగా ఉన్నాయి. ఇక్కడైతే ఒకే ఒక క్లాస్ రూమ్ ఉంది, ఒకే ఒక క్లాస్ రూమ్ ఉంది. కాబట్టి ఈ రెండిట్లో కూడా ఐదు క్లాస్ రూమ్లు వచ్చేట్టుగా చేస్తాను. ఐదు ఐదు క్లాసులకి ఐదు రూములు వచ్చేట్టుగా చేస్తాను. అందువల్ల ఇక్కడ ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ స్కూళ్ళలో ఉండేవాళ్ళు ఇక్కడే ఉండండి, బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ స్కూల్స్కి రాండి వెనక్కి. ఖచ్చితంగా one of the best schools municipal schools ఈ రాష్ట్రంలో ఉండేది తెలియజేస్తాను. నెల్లూరు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తాను.
సార్ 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 ఒక నిమిషం సార్.
సార్ స్టేట్లో కూడా చేస్తారు సార్ ఇట్లా?
నిన్న
సార్ స్టేట్లో కూడా ఇట్లా మున్సిపల్ స్కూల్స్ అన్ని కూడా
అన్ని మున్సిపల్ స్కూల్స్ చేసే విధంగా నేను యాక్చువల్గా కన్సర్న్ మంత్రి గౌరవనీయ లోకేష్ గారితో కూడా మాట్లాడాను. దాన్ని కూడా యాక్చువల్గా చెప్పాను. యాక్చువల్గా ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉండాలా, ప్రతి క్లాస్కి ఒక రూమ్ ఉండాలా అని. దాని మీద ఆయన కూడా వర్క్ చేస్తున్నాడు. స్టేట్ అంతా చెప్తారు.
సార్ ఇంకోటి
సార్ సార్ ఒకటి సార్, నిన్న నిన్న ఎమ్మెల్సీ గారు మాట్లాడుతూ ఐదు గత ఐదు సంవత్సరాలు దాదాపు పదమూడు లక్షల మంది విద్యార్థులు డ్రాప్ అవుట్ అయ్యారని చెప్పి శాసనమండలి మాట్లాడారు, లోకేష్ బాబు మాట్లాడారు. అయితే పదమూడు లక్షల మంది డ్రాప్ అవుట్ కారణం కారణం ఏంటంటే, ఏదైతే నాడు నేడు కింద దాదాపు వేల స్కూల్ కట్టాము, అందుకని డ్రాప్ అవుట్ అవుతారా అని కూడా నిన్న ఎమ్మెల్సీ గారు మాట్లాడారు సార్.
ఏం మాట్లాడతారో ఏ ఎమ్మెల్సీ తర్వాత వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకి తెలియదు, అర్థమైంది కదా.
ఈయన చంద్రశేఖర్ రెడ్డి సార్.
పిల్లలకి బేసిక్గా ఏం కావాలి, ఎన్ని క్లాసులు ఉంటే అన్ని రూములు ఉండాలా, అంతమంది టీచర్లు ఉండాలా, వాళ్ళకి ప్లే గ్రౌండ్ కానీ ఉంటే ప్లే గ్రౌండ్ చేయాలా. ఈ బేసిక్ చక్కగా టీచింగ్ ఇవ్వాలి. ఫస్ట్ టీచింగ్ ఇవ్వందే ఎవరు రారు ఈ రోజుల్లో. టీచింగ్ ఇస్తే చక్కగా గవర్నమెంట్లో మంచి టీచర్లు ఉన్నారు, వాళ్ళందరూ ఎగ్జామ్స్ రాసి సెలెక్ట్ అయ్యి ఇచ్చిన వాళ్ళు the best teachers. కాబట్టి ఆ యాంగిల్ యాక్చువల్ ముందు పోవడం జరుగుతుంది.
సార్ ప్రధానమంత్రి అమరావతికి వస్తున్నారు సార్ ప్రోగ్రామ్.
అది ఇంకా అంటే డేట్ ఫిక్స్ కావాలా, డేట్ ఫిక్స్ అయితే చెప్తాం. Thank you.
Thank you sir.